Hi friends, myself Pawan Kalyan. So నేను పచ్చిమిరప తోటకు మన Winmarg కంపెనీలో కిసాన్ మాస్ అనేటువంటి ఒక ప్రోడక్ట్ యూజ్ చేయించాను. సో మూడు ఎకరాలకు మూడు కిసాన్లు వాడి కిసాన్ మాస్ వాడిచ్చాను. సో చూడండి, మన యొక్క కంపెనీ యొక్క రిజల్ట్ ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. సో బ్రాంచెస్ మాత్రం ఎక్సలెంట్, ఫుల్ చెప్పో చెప్పుకోలేనంత విధంగా ఉంది. ఇంకోటి ఏంటంటే కాపు కూడా అలాగే మనది బాగా కాసుకుంటూ వస్తూ ఉంది. వచ్చినటువంటి కిసాన్ మాస్ను వీళ్ళకు ఒక రౌండ్ ఇచ్చాను, మనది నమ్మకంతో వాడారు. Best of best result. Thank you my lord Mahesh Degala sir గారికి హృదయపూర్వక నమస్కారములు.